హైదరాబాద్లో ఇరవై ఆరు వేల రూపాయలకే కారు అంటూ ఇన్స్టాగ్రామ్లో ప్రచారం చేశారు మల్లాపూర్ ట్రస్ట్ కార్స్ షోరూమ్ దగ్గర భారీగా జనం చేరుకున్నారు ఇన్స్టాగ్రామ్లో ప్రచారం చేసి మమ్మల్ని మోసం చేశాడంటూ కార్లపై రాళ్లతో దాడి చేశారు పరిస్థితి తప్పడంతో ఘటన స్థలానికి పోలీసులు చేరుకున్నారు నిర్వాహకులను నాచారం పోలీస్ స్టేషన్కి తరలించారు పోలీసులు వచ్చినా కూడా మన అక్కడ కాదు ఇక్కడికి వచ్చి మాట్లాడమని చెప్పండి ఇదైతే పరిష్కారం అయితే పరిష్కారం

ఎక్కడ నుండి వచ్చారు మీరు ఎక్కడ నుండి వచ్చారు నేను వచ్చినా చార్మినార్ నుంచి వచ్చినా నేను ఆలయం నుంచి వచ్చాను సార్ నాలుగు రోజులు ఎదురు కాబట్టి ఆలయం నుంచి వచ్చిన నాలుగు రోజులు ఎదురు కాబట్టి అన్న మోత్కూరు ఆత్మకూరు నుంచి వచ్చినాం రేపు సాయంత్రం వచ్చినాం ఇప్పటిదాకా ఇన్ని రోజులు ఇన్ని అన్నం కూడా ಇವ್ ಇವು ಮಾತು ಇದೆ ಅದೇ